మండల వైకాపా కన్వీనర్గా మొండెం రవికుమార్ రెడ్డి ఎంపిక. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల వైకాపా కన్వీనర్గా మొండెం రవికుమార్ రెడ్డి ఎంపికయ్యారు. ఈ సందర్భంగా శుక్రవారం ఆయన తన స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమను నమ్మి తమపై నమ్మకంతో తమకు ఇంతటి పదవిని అప్పజెప్పిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అహ్మద్కు కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని ఒళ్లు చేయబోనని, మండలంలో పార్టీ బలోపేతానికి తమ వంతు కృషి చేస్తానని తెలిపారు. తనను ఆదరించిన మండల వైకాపా నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడికి వచ్చేసిన నల్లచెరువు మండల నాయకులకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ముఖ్య విశేషం ఏమంటే, ఈరోజు నన్ను నమ్మి నాకు నల్లచెరువు మండల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్గా నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు, ఇన్ఛార్జ్ గారు కదిరి, అందరూ కలిసి నాకు నల్లచెరువు మండల నాయకులు అందరూ నా మీద నమ్మకంతో నాకు నల్లచెరువు మండల కన్వీనర్ ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా
నల్లచెరువులో ఉంటాము. మీడియా కూడా ఉన్నది.
ఎవరన్నా కానీ ఇది అసంతృప్తిగా ఉంటే కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు పోయి అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తాం. ఇక్కడ గ్రూపులు ఏం లేవు, ఒకటే గ్రూపు జగన్మోహన్ రెడ్డి గ్రూపు. అందరము జగన్మోహన్ రెడ్డి గ్రూపులోనే ఉన్నాము. ఒకరికి ఒకటి వస్తే ఇంకొకరికి ఇంకొక అవకాశం ఉంటుంది. పార్టీలో ఎన్నో పదవులు, ఎన్నో ఉంటాయి, అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ ఎవరికన్నా మనసు చిన్నబుచ్చుకొని ఉంటే మీడియా మూలకంగా క్షమించమని కోరుతున్నాము. ఎటువంటి భేషజాలకు పోకోకుండా కార్యకర్తలను, లీడర్లను అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేసి మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకొని బిఎస్ మహుల్ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని కదిరి ఎమ్మెల్యేగా చూసి మనమందరము ఏకదాటి మీద పోదాము. ఏదన్నా చిన్న వయసు నాది, ఏదన్నా పొరపాట్లు జరిగింటే పెద్ద మనసుతో మీరందరూ క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా పన్నెండు మార్చి పన్నెండో తేదీ ఫీజు పోరు కార్యక్రమానికి మండల వ్యాప్తంగా ఉన్న లీడర్లు, కార్యకర్తలు, నాయకులు అందరూ మనము సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జరిగే ఫీజు పోరు కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులను పిలుచుకొని మనము కలెక్టరేట్ వద్దకు పోయి వినతిపత్రం సమర్పించే కార్యక్రమం ఉంది. కాబట్టి అందరము పన్నెండో తేదీ పొద్దున్నే ఏడు గంటలకే అందరము నల్లచెరువుకు చేరుకొని మనమందరం బయలుదేరి వెళ్ళి విజయవంతం చేయాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మరోసారి నల్లచెరువు మండలం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నల్లచెరువు మండల కన్వీనర్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.